అగో, దీనిలో పైసలు పెట్టినా కదా ఇవి. ఈ డబ్బాల్లో పెట్టి పాడైనా.
అయ్యాల జనార్దన్ గారు దావత్ ఇస్తాడు, దావత్ ఊపి పడేయాలి ఇలా.
ఇంకా డబ్బులు 500 పెట్టినా ఏమైనాయి?
నాకెవరికైనా 500.
పైసలు నువ్వే తీసినావు.
నేనేం తీసినా? నేను తీయలే.
మరి ఇంట్లోకి ఎవడత్తాడు? నువ్వే తీసినావు.
గంత గట్టి కొడుతున్నావేందే? బయట నాకు యూత్ ఐకాన్ అని పేరుంది. మెల్లే మాట్లాడు.
తీసినవా లేదా? తీసినవా లేదా అంటానా? తీసినవా లేదా?
తీసిందే.
తీసి ఏం చేసినావు? నిన్నే అడిగేది, తీసి ఏం చేసినావు అంటానా?
ఎండలు బాగా ముదిరినాయి కదా, నిన్న మధ్యాహ్నం దూపు అయితే ఒక మూడు బీర్లు తాగింది.
నా రెక్కలన్నీ ఓంగా బీడీలు చేసుకొని రూపాయి రూపాయి కూడ పెట్టుకొని దాచి పెట్టుకుంటే ఆ పైసలను ఎత్తుకుపోయి మందు అవుతావురా?